Telugu Now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. సాఫ్ట్వేర్ ఉద్యోగాలంటే వారానికి 5 రోజులే పనిచేస్తూ భారీ జీతాలు, విలాసవంతమైన జీవితం గడుపుతారనే అభిప్రాయం ఉంది. అయితే ఇది కేవలం నాణానికి ఒకవైపు మాత్రమే. ఆకర్షణీయమైన జీతాలు, హైఫై లైఫ్ స్టైల్ ఉన్నప్పటికీ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అనేక రకాల ఒత్తిడికి, అనారోగ్య సమస్యలకు గురవుతున్నారు. డెడ్ లైన్స్, ప్రాజెక్ట్ ఒత్తిళ్లు, రాత్రిపూట కూడా పని చేయాల్సి రావడం వంటి కారణాల వల్ల మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కంప్యూటర్ల ముందు గంటల తరబడి కూర్చోవడం వల్ల శారీరక శ్రమ లేక తీవ్ర అనారోగ్యం బారిన పడుతూ ఉన్నారు. హైదరాబాద్లోని IT ఉద్యోగుల్లో ఫ్యాటీ లివర్ సమస్యలు అధికంగా ఉన్నాయని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి జేపీ నడ్డా లోక్సభలో వెల్లడించారు. ఇటీవల హైదరాబాద్లో నిర్వహించిన ఒక పరిశోధనలో 84% మంది IT ఉద్యోగులకు metabolic dysfunction associated fatty liver disease ఉన్నట్లు తేలిందని, 71% మంది ఊబకాయంతో బాధపడుతున్నారని చెప్పారు. కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో అక్రమాలు, నిర్మాణ లోపాలపై విచారణ జరిపిన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ తన నివేదికను తెలంగాణ ప్రభుత్వానికి సమర్పించింది. ఈ నివేదికను జూలై 31న retired supreme court judge Pinaki Chandra Ghosh నీటిపారుదల శాఖ ప్రధాన కార్యదర్శి రాహుల్ బొజ్జాకు అందజేశారు. August 1న ఈ నివేదికను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమక్షంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అధికారులు సమర్పించారు. నీటిపారుదల శాఖ secretary Prashant Patil, joint secretary Srinivas, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ఈ సందర్భంగా నివేదికను అందజేశారు. ప్రభుత్వం ఈ నివేదికను విశ్లేషించి పూర్తి సారాంశాన్ని తయారు చేసేందుకు ఒక కమిటీని నియమించింది. ఈ కమిటీలో నీటిపారుదల శాఖ సెక్రటరీ, న్యాయశాఖ secretary, general administration department secretary సభ్యులుగా ఉన్నారు. ఈ కమిటీ ఆగస్టు 4న నివేదిక సారాంశాన్ని రాష్ట్ర కేబినెట్కు సమర్పించనుంది. 650 పేజీలు 3 వాల్యూమ్లుగా ఉన్న ఈ నివేదిక మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజీల నిర్మాణం, డిజైన్ నాణ్యత, నియంత్రణ, ఆర్థిక అవకతవకలపై వివరాత్మక సమాచారాన్ని కలిగి ఉందని తెలుస్తుంది. ఆగస్టు 4న కేబినెట్ సమావేశంలో ఈ నివేదికపై చర్చిస్తారని తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని పాఠశాలల్లో రాజకీయాలకు తావు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం కీలక చర్యలు చేపట్టింది. విద్యా ప్రాంగణంలో రాజకీయ పార్టీల చిహ్నాలు, ప్రచార సామాగ్రి ప్రదర్శనను పూర్తిగా నిషేధిస్తూ పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయ్ రామరాజు ఆగస్టు 1న శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. పాఠశాలలో అకాడమిక్ వాతావరణాన్ని కాపాడే లక్ష్యంతో ఈ కఠిన నిబంధనలను అమలు చేస్తున్నట్లు స్పష్టం చేశారు.
ఈ కొత్త ఆదేశాల ప్రకారం పాఠశాలల ప్రాంగణాల్లో రాజకీయ పార్టీలకు సంబంధించిన జెండాలు, కండువాలు, బ్యానర్లు లేదా పోస్టర్లు వంటి ఎలాంటి ప్రచార సామాగ్రి ప్రదర్శించరాదు. అంతేకాకుండా విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల యాజమాన్యం, కమిటీ సభ్యులు మినహా ఇతర అధికార వ్యక్తులు, బృందాలు స్కూల్లోకి ప్రవేశించడానికి పూర్తిగా నిషేధించారు. ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించిన లిక్కర్ స్కామ్ కేసు విచారణలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ కేసులో నిందితుడిగా ఉన్న రాజ్ కసిరెడ్డి కోర్టులో కన్నీటి పర్యంతమయ్యారు. తనకు బెయిల్ రాకుండా సిట్ అధికారులు కుట్ర పన్నుతున్నారని ఆరోపిస్తూ ఆయన తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్లో సిట్ అధికారులు స్వాధీనం చేసుకున్న 11 కోట్ల నగదుతో తనకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. ఆ డబ్బు నాదే అయితే ఆ నోట్లపై వేలిముద్రలు ఉండాలి కదా, వాటి సీరియల్ నంబర్లు కూడా పరిశీలించండి అని న్యాయస్థానాన్ని కోరారు. తన వయసు 43 ఏళ్లైతే 45 ఏళ్ల క్రితం నాటి ఆస్తులను కూడా జప్తు చేశారని ఆయన వాపోయారు. ఈ కేసులో అరెస్టైన 12 మంది నిందితులను సిట్ అధికారులు విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. కర్ణాటక మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవన్నకు జీవిత ఖైదు విధించింది కోర్టు. ఇంట్లో పని మనిషిపై అత్యాచారానికి పాల్పడిన కేసులో ప్రజ్వల్ రేవన్నను న్యాయస్థానం దోషిగా నిర్ధారించింది. అయితే August 1న ప్రజాప్రతినిధుల ప్రత్యేక న్యాయస్థానం తీర్పు వెలువరించిన వెంటనే రేవన్న కన్నీరు మున్నీరు అయ్యాడు. తుది తీర్పు రోజు కూడా తనకు తక్కువ శిక్ష విధించాలని న్యాయమూర్తిని ప్రజ్వల్ రేవన్న అభ్యర్థించారు. న్యాయమూర్తిని వేడుకుంటున్న సమయంలో బోర్నా విలపించారు. ఈ నేపథ్యంలో కోర్టు August 2న శిక్షను ప్రకటించింది. పలువురు మహిళలను రేప్, మొలస్టేషన్తో పాటు అశ్లీల వీడియోలు తీసినందుకు గాను ప్రజ్వల్ రేవన్నకు జీవిత ఖైదుతో పాటు 10 లక్షల జరిమానాను విధించింది కోర్టు. అలాగే బాధితురాలకి 7 లక్షల రూపాయలు చెల్లించమని ఆదేశించింది. అత్యాచారం చేసి బెదిరించాడని గత ఏడాది బాధిత మహిళ ఫిర్యాదు చేసింది. 26 మంది సాక్షులను విచారించిన కోర్టు తాజాగా తీర్పు వెలువరించింది. భారత ఆర్థిక వ్యవస్థ చచ్చిపోయింది అంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన తీవ్ర విమర్శలపై ప్రధాని నరేంద్ర మోడీ గట్టిగా బదులిచ్చారు. భారత్ త్వరలోనే ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక శక్తిగా అవతరించబోతుందని విమర్శకులకు గణాంకాలే సమాధానం చెబుతాయని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం భారత అంతర్జాతీయ మీడియాలో చర్చాంశనీయంగా మారాయి. ఇటీవల ట్రినిడాడ్ అండ్ టొబాగో పర్యటనలో ప్రవాస భారతీయులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రధాని మోదీ ఈ విషయంపై స్పందించారు. ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థగా భారత్ నిలిచిందని ఆయన స్పష్టం చేశారు. భారత్ సాధిస్తున్న వృద్ధి, ప్రగతి ఫలాలు దేశంలోని నిరుపేదలకు, అట్టడుగు వర్గాలకు సైతం అందుతున్నాయి. ప్రభుత్వం సంక్షేమ పథకాలు దీనికి నిదర్శనం అని మోదీ పేర్కొన్నారు.
August 1న కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన జాతీయ చలనచిత్ర అవార్డులో కొన్ని చిత్రాలు సత్తా చాటాయి. ఈ నేపథ్యంలో పలువురు ప్రముఖులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అయితే 71వ జాతీయ చలనచిత్ర పురస్కారాల విజేతల జాబితా ఓసారి చూసుకుంటే ఉత్తమ చిత్రంగా 12th fail ఎంపికైంది. ఉత్తమ నటుడు విభాగంలో షారుఖ్ ఖాన్, విక్రాంత్ మాసే ఈ ఇద్దరు అవార్డు గెలిచారు. ఉత్తమ నటిగా రాణి ముఖర్జీ ఎంపికయ్యారు. ఉత్తమ దర్శకుడు విభాగంలో సుదీపో సేనా the Kerala file సినిమాకి గాను అవార్డును గెలుచుకున్నారు. ఈ ఏడాది తెలుగు సినిమాలకు విశేష గౌరవం లభించింది. తెలుగు టాలెంట్తో రూపొందిన సినిమాలకు 10కి పైగా జాతీయ అవార్డులు లభించడం గర్వించదగ్గ విషయం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా మాజీ అధ్యక్షుడు దిమిత్రి మెద్వేదేవ్ మధ్య మాటల యుద్ధం అనూహ్య మలుపు తిరిగింది. యుద్ధ సన్నాహాలకు తెరతీసింది. అణుబెదిరింపుల వరకు వెళ్ళింది వ్యవహారం. మెద్వేదేవ్ చేసిన హెచ్చరికలను డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా పరిగణలోకి తీసుకున్నారు. రష్యాకు సమీపంలో 2 అణు జలాంతర్గాములను మోహరింపజేయాలని ఆదేశించారు. మెద్వేదేవ్ చేసిన హెచ్చరికలను తీవ్రంగా పరిగణలోకి తీసుకున్నట్లు చెప్పారు. అవివేక రచ్చగొట్టే ప్రకటనలు మాటలకు మాత్రమే పరిమితం కాదని భావిస్తున్నట్లు తెలిపారు. అందుకే 2 అణు జలాంతర్గాములను రష్యా తీరంలో మోహరించాలని ఆదేశించినట్లు వెల్లడించారు. దీనికి సంబంధించిన సమాచారాన్ని తన ట్రూత్ సోషల్లో పోస్ట్లో పెట్టారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.